Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 13వ అధ్యాయము 5వ వచనం, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము, భక్తిహీనుడు నిందించుచు అవమానపరచును. ఇక్కడ నీతిమంతుడు భక్తిహీనుడు ఇద్దరూ కనబడుతూ ఉన్నారు. వాళ్ళు ఇద్దరూ మాట్లాడతారు, కానీ మాటలలో ఉన్న తేడాను బట్టి నీతిమంతులు ఏ విధంగా మాట్లాడుతూ ఉంటారు, ఏది వారికి ఇష్టంగా ఉంటుంది, ఏది వారికి అసహ్యంగా ఉంటుంది. అలాగే భక్తిహీనుడికి ఏది ఇష్టం ఉండదు, ఏది ఇష్టం ఉంటుంది అనే విషయాలు చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యం అంట. అంటే నీతిమంతుడు సత్యమే మాట్లాడుతూ ఉంటాడు. ఎంత కష్టం వచ్చినా సత్యమే మాట్లాడతాడు. అబద్ధాలు మాట్లాడడం అంటే తనకు అస్సలు ఇష్టం ఉండదు. అక్కడ మాటలు ఇక్కడ చెప్పడం తనకి ఇష్టం ఉండదు. అంతేకాకుండా ఇంటింట తిరుగుతూ ఊరికినే మాటలు సేకరిస్తూ ఉంటారు. వారి వారి విషయాలు వీరి విషయాలు ఇలాగా చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి ఏమీ కూడా నీతిమంతునికి ఇష్టమే లేదు. మరి ఏమిష్టం నీతిమంతునికి అని మనం చూస్తే సత్యమే, సత్యమే. తన నీతిమంతుడు మాట్లాడితే సత్యమే మాట్లాడతాడు. ఇతరుల గురించి సాక్ష్యం చెప్పవలసి వచ్చినప్పుడు కలబొల్లి మాటలు మాట్లాడు, సత్యమే మాట్లాడుతూ ఉంటాడు. తనకు నష్టం వచ్చినా సత్యము తప్పడు. నీతిమంతుని యొక్క విధానము ఆ విధంగా ఉంటూ ఉంది. మరి కాకపోతే భక్తిహీనుడు ఏ విధంగా ఉంటాడు అని మనం చూస్తే, భక్తిహీనుని యొక్క పరిస్థితి ఏంటి అంటే, ఎప్పుడు కూడా సత్యం చెప్పడం తనకిష్టం ఉండదు, అబద్ధమే పలుకుతూ ఉంటాడు. అక్కడికెళ్ళి అక్కడ మాట, ఇక్కడికొచ్చి ఇక్కడ మాట, వాళ్ళ అనన మాట ఎక్కడ, వీళ్ళ అనని మాట అక్కడ చెప్పి కుటుంబాల మధ్య చిచ్చు పెడుతూ ఉంటాడు భక్తిహీనుడు. అంతేకాదు, ఎంత మంచి తనకు జరిగినా, మంచి చేసినా మంచి చేశారు అని అంటే ఎక్కడ వాళ్ళకి ఎక్కువైపోతుందో అని ఎప్పుడు కూడా నిందిస్తూనే మాట్లాడుతూ ఉంటాడు, అవమానపరుస్తూ ఉంటాడు. చూసారు, ఇద్దరు మాట్లాడేది మాటే, ఇద్దరు నోట ఉన్నది మాటే. కానీ నీతిమంతుని యొక్క మాట విధానం వేరుగా ఉంది, భక్తిహీనుని యొక్క మాట విధానం వేరుగా ఉంది. కాబట్టి భక్తిహీనుడు నిందిస్తూ మాట్లాడుతూ ఉంటాడంట. అంత మాత్రమే కాదు, ఇతరులను అవమానపరుస్తూ ఉంటాడు. తను చేసేదే చాలా మంచిది, చాలా గొప్పది, ప్రయోజనకరమైనది. ఇతరులు చేసినవన్నీ కూడా ధిక్కరిస్తూ ఉంటాడు. ఇతరులను ఎప్పుడు కూడా నిందిస్తూనే ఉంటాడు, అవమానపరుస్తూ ఉంటాడు. ఇది భక్తిహీనుని యొక్క గుణలక్షణం. అది సత్యము తెలుసు, ఇది సత్యము, ఇది వాళ్ళు చేయలేదు అని తెలుసు. కానీ తనకున్న నైజం ఏంటి అంటే తను ఎల్లప్పుడూ కూడా నిందలు వేస్తూ ఉంటాడు, అవమానపరుస్తూ ఉంటాడు. మరి ఈ రోజున దేవుని వాక్యము మనతో మాట్లాడుచున్న మాట, నీతిమంతునికి కళ్ళ మాట అసహ్యము. సో నీతిమంతునిగా మనం ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మన మాట సత్యం పలుకుదాం. ఎప్పుడు మనం గమనిస్తామంటే మనుషులు ఎలా ఉంటారు అంటే, ఈ మాట చెప్పేస్తే వాళ్ళు అడిగిన దానికి సమాధానం మనం తప్పించుకుని వెళ్ళొచ్చు, అది చూస్తూ ఉంటారు కదా. స్టూడెంట్స్ ఎందుకు హోంవర్క్ చేయలేదు, పాస్టర్ గారు ఎందుకమ్మా నువ్వు రాలేదు, వాళ్ళకి ఏ మాట చెప్పితే అబద్ధము వాళ్ళు తిరిగి మాట్లాడలేరో ఆ మాటలు చెప్పి ఆ పరిస్థితి నుంచి వారు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది భక్తిహీనులు చేసే పని. కానీ నీతిమంతుడు అలాంటి మాటలు ఏమి చెప్పడు, సత్యాన్నే చెప్తాడు. ఆ సత్యమే తనకు ఒక మంచి గుణలక్షణముగా ఉండి ఉన్నది. ఈ రోజున దేవుని అంగీకరించిన మన జీవితాల్లో కూడా నీతిమంతుని వలె కళ్ళ మాట అసహ్యంగా ఉండి భక్తిహీనుడు మాట్లాడుతూ ఉన్నట్లుగా నిందిస్తూ అవమానపరిచే పరిస్థితులు మన నోట రాకుండా పరిశుద్ధాత్మ దేవుడు కాయునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు నాయనా. నీతిమంతునికి కలమాట అసహ్యం దేవా, అబద్ధాలు చెప్పడం తనకిష్టం లేదు నాయన. నిన్ను అంగీకరించిన ప్రతి బిడ్డ కూడా నీతిమంతుని వలె జీవిస్తూ ఇతరులకు ఒక మాదిరికరమైన వారిగా ఉండనట్లుగా మీ కృప నీతిమంతులందరికీ దయచేయండి. మిమ్మల్ని అంగీకరించిన ప్రతి బిడ్డకు కూడా ప్రభువా ఆ కృపను అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను నాయన. అదే సమయంలో ప్రియ తండ్రి, గొప్ప దేవుడా, కృప కనికరాలు కల దేవా, నీకే మా స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you Father God. నా రాజా నీకే వందనాలు, పరిశుద్ధుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. భక్తిహీనుని జీవితము నీ బిడ్డలైన వారు ఎవ్వరిలో కూడా కనబడకుండా నీ కృప నీ కాపుదల అనుగ్రహించి నీతిమంతుని వలె మీకిష్టమైన రీతిలో ఉండుటకు నీ కృపతో నింపినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఇతరులకు పంపిస్తూ ఉండండి, మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకొనండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.